అందరికీ నమస్తే. నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. ఈరోజు మరి పెద్దలు గౌరవనీయులు శ్రీ కంకణాల ప్రవీణ వెంకటరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మాతృదేవోభవ ఆశ్రమానికి వచ్చినందుకు చాలా చాలా సంతోషం. మా ఆశ్రమానికి వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు ప్రవీణ వెంకటరెడ్డి గారికి మా ఆశ్రమం తరపు నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు మరి ఒక నూట యాభై మంది అభాగ్యుల ద్వారా చప్పట్లతో తెలియజేసుకుంటున్నాము. అలాగే మరి రోజు ఆశ్రమం గురించి తెలుసుకొని ఇక్కడ నీడుంది, మరి సార్ పుట్టినరోజు సందర్భంగా వారి అభిమానులు కావచ్చు, వారందరూ మరి ఒక కార్యక్రమం చేయాలి, సార్ నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని, ఇంకా ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఒక ఆశయంతో మరి వారి మన అన్నగారు శంకర్ గారు అలాగే వారి బృందం అందరూ కూడా మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆశ్రమానికి ఒక వన్ క్వింటాల్ రైసు అలాగే నిత్యావసర సరుకులు అందించి ఎంతో మానవత్వాన్ని చాటుకున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి అన్నగారికి అలాగే వారి సభ్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రవీణ వెంకటరెడ్డి సార్ గారు ఇంకా ముందు ముందు కూడా ఎన్నో పదవులు ఆ, పొంది బడుగు బలహీన వర్గాలకి మరి సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, రాబోయే రోజుల్లో మరి మాకు కావాల్సినటువంటి ఏదైనా అవసరం ఉంటే సార్ని కూడా సంప్రదిస్తామని తెలియజేసుకుంటూ, ఇంకా ముందు ముందు కూడా మా ఆశ్రమం మరి ఒక భూదాన యజ్ఞం అనే ప్రాజెక్ట్ పెట్టుకున్నాం సార్. మరి ఆశ్రమానికి ఇది రెంట్లో ఉన్నాము, ఒక ఎకరం ల్యాండ్ తీసుకొని రెంట్లో నడిపిస్తున్నాం ప్రస్తుతం. ఇప్పుడు ఒక ఎకరం ల్యాండ్ తీసుకున్నాము, ఒక గజానికి పదివేల రూపాయలు చొప్పున డొనేషన్ కలెక్ట్ చేస్తున్నాము. ఇప్పటి వరకు ఒక వెయ్యి గజాల వరకు మనకు అమౌంట్ వచ్చింది సార్. ఆ అమౌంట్ అంతా కూడా ల్యాండ్ వాళ్ళకి ఇస్తా ఉన్నాము. మేము గడువు తీసుకున్నాము, ఒక ఆరు నెలలు ఏడు నెలల్లో ఒక కోటి అరవై లక్షల రూపాయలు కడతామని మాట ఇచ్చాము. వచ్చిన అమౌంట్ అంతా వాళ్ళకి ఇస్తా ఉన్నాము, వర్క్ నడిపిస్తున్నాము. వాళ్ళు కూడా పెద్ద మనసు చేసుకొని మనకు పర్మిషన్ రిజిస్ట్రేషన్ కాకముందుకు పర్మిషన్ ఎవరు ఇవ్వరు కన్స్ట్రక్షన్కి, కానీ వాళ్ళు కూడా పెద్ద మనసు చేసుకొని మీరు కన్స్ట్రక్షన్ చేసుకోండి, వచ్చిన అమౌంట్ మాకు అందించండి అని చెప్పి చెప్పడంతో కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసుకున్నాము. సో మీ ద్వారా కూడా మా ఆశ్రమానికి ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయితే మీకు తోచిన విధంగా ముందు భవిష్యత్తులో హెల్ప్ చేస్తారని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకి అలాగే వారి సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.